ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా పలు అంశాలన్నింటినీ కూడా ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకొచ్చాం. దీనిపైన ఈ అంశాలన్నింటినీ కూడా చీఫ్ ఎలక్షన్ కమిషనర్ మాత్రమే కాకుండా ఫుల్ కమిషన్కి నివేదించాల్సిందిగా వారు తెలియజేయడం జరిగింది. ఫుల్ కమిషన్ని మేము అపాయింట్మెంట్ అడిగాం. మండే అంటే సోమవారం 4:30కి మా ysrcp డెలిగేషన్ అంతా కూడా ఇక్కడికి వచ్చి 4:30 గంటలకి ఫుల్ కమిషన్ ముందు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా మేము ఏదైతే మేము నివేదించామో ఆ నివేదించినవన్నిటినీ, రిప్రజెంట్ చేసినవన్నిటినీ కూడా చాలా ఆధారాలతో సమర్పించాం కాబట్టి కమిషన్ మాకు న్యాయం చేస్తుందన్నటువంటి నమ్మకం మాకుంది. తప్పకుండా సోమవారం మీ అందరికీ కూడా, సోమవారం కానీ మంగళవారం కానీ, మేము సోమవారం రిప్రజెంటేషన్ ఇస్తాం. ఆ తరువాత 1 or 2 డేస్లో నిర్ణయాలు కూడా ప్రకటించడం జరుగుతుందని మేము విశ్వసిస్తాము.